హాయ్ అండి, welcome to my channel. నేను మీ శ్రావణి. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ నేను మంచి చోలే మసాలా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇంకెందుకు మరి ఆలస్యం, స్టార్ట్ చేసేద్దాం. ముందుగా నేను చోలేని నైటే నానబెట్టేసుకున్నాను, బాగా వాష్ చేసేసుకొని. తర్వాత ఒక క్లాత్ తీసుకొని అందులోకి ఒక టూ స్పూన్స్ అలాగా టీ పౌడర్, అలానే ఫోర్ ఇలాచి, కొద్దిగా చెక్క, లవంగాలు, అలానే బిర్యానీ ఆకు వేసేసుకొని ఇది మంచిగా టై చేసేసుకోవాలి. దీన్ని టై చేసుకున్న తర్వాత ఈ బ్యాగ్ని తీసుకొని నేను ఆల్రెడీ కుక్కర్లో చోలే ట్రాన్స్ఫర్ చేసుకొని తగినన్ని వాటర్ వేసుకున్నాను. అందులో ఈ బ్యాగ్ వేసేసి తగినంత సాల్ట్ వేసి కుక్కర్ మూత పెట్టుకొని ఒక ఫైవ్ టు సెవెన్ విజిల్స్ అలాగ వచ్చే వరకు ఉంచుకోవాలి. ఈ చోలే అయితే నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా సాఫ్ట్గా కుక్ అయిపోవాలండి. తర్వాత విజిల్స్ వచ్చిన తర్వాత పక్కన పెట్టుకొని స్టీమ్ అంతా వెళ్ళిపోనివ్వాలి. తర్వాత స్టవ్ మీద పాన్ పెట్టుకొని హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్, ఆవాలు, జీలకర్ర, అలానే కరివేపాకు వేసుకొని చిప్పట్లాడనివ్వాలి. తర్వాత ఆనియన్ ఇలాగ సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. కుక్ అయిన తర్వాత ఒక స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకొని అది కూడా పచ్చివాసన పోయే వరకు కుక్ చేసుకోవాలి. తర్వాత తగినంత సాల్టు, ధనియాల పొడి, అలానే పసుపు, తర్వాత కారం, అలానే వేయించిన జీలకర్ర పొడి ఒక హాఫ్ స్పూన్ అలాగ వేసుకున్నాను. తర్వాత ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకొని ఈ మసాలాలన్నీ మాడిపోకుండా మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఇలా మిక్స్ చేసుకొని కుక్ చేసుకోవాలి. ఇది కుక్ అయిన తర్వాత ఇందులోకి ఒక రెండు మీడియం సైజు టమోటాలను ప్యూరీ చేసుకున్నాను ఇలాగా. అది వేసేసుకొని ఈ టమోటా కూడా మంచిగా కుక్ అయ్యే వరకు ఒకసారి మిక్స్ చేసేసుకొని కుక్ చేసేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ స్టీమ్ అంతా వెళ్ళిపోయిందండి. తీసుకొని ఈ వాటర్ అయితే అలా అయినా డైరెక్ట్గా వేసేసుకోవచ్చు, లేదా ఎక్కువ ఉంటే కొద్దిగా పక్కకు పంపేసుకోండి. ఈ టీ బ్యాగ్ తీసేసి చూడండి, చోలే అయితే ఎంత సాఫ్ట్గా కుక్ అయింది కదా, ఇలా ఉండాలండి. తర్వాత ఇక్కడ గ్రేవీ కూడా మంచిగా కుక్ అయిపోయింది. ఇందులోకి ఈ చోలే మొత్తం వాటర్తో సహా వేసేసుకోవాలి. వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇక్కడ మీకు కన్సిస్టెన్సీ అనేది థిక్గా లేనట్టయితే కొద్దిగా చోలే మిక్సీ పట్టుకొని పేస్ట్ లాగా వేసేసుకోవచ్చు. ఇదైతే కన్సిస్టెన్సీ సరిపోతుందండి. వాటర్గా ఉన్నా కానీ చల్లారాక సరిపోతుంది. తర్వాత ఇందులోకి టూ స్పూన్స్ చోలే మసాలా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ అలాగా మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడైతే కన్సిస్టెన్సీ సరిపోయింది. తర్వాత ఇందులోకి ఒక స్పూను నెయ్యి యాడ్ చేసుకోవాలండి. ఇదైతే కంపల్సరీ, టేస్ట్ ఎక్సలెంట్గా ఉంటుంది. నెయ్యి వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ అలా కుక్ చేసేసుకొని ఇందులోకి కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆపేసి సర్వ్ చేసేసుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీ టేస్టీ చోలే మసాలా అయితే రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం అండి, వెళ్ళి ట్రై చేసేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. Okay, bye, take care, thank you for watching. Please subscribe.